అన్న, V6 కొద్దిగా మధ్యలో పెట్టేసి, స్వతంత్ర ఇటు పెట్టు కొద్దిగా.
మెయిన్ పాత్ర పోషించేది V6.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, నాకు సైలెంట్.
భాయ్, అందరు సైలెంట్ ఉండండి.
ఒక్క నిమిషమే. Okay, start.
నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసిన, మేము మాలలకు మనోభావాలు దెబ్బతీసేటట్టు 5% చేసిందంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటి, మేము రేవంత్ రెడ్డి గారు, మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిన ఘనత మాలలదని కూడా మీకు మనవి చేస్తున్నాను. అందుగురించనే మాలలు 33 జిల్లాలలో మనోభావాలు తిని ఏదైనా చేస్తున్నారు, ఏది బగ్గున పేలిపోతున్నారు మాలలు. మాలలున్న ఆశలల్లో నిరాశలు చేసినవని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమి అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడే 6% ఇచ్చిండ్రు చంద్రబాబు నాయుడు, అంతకన్నా దారుణంగా నువ్వు చేసినావంటే ఏం చేయాలి రేవంత్ రెడ్డి గారు? నువ్వు ఏంటి గురించి అని నీది పెద్ద బహుమతి అని నువ్వు అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు చెప్తున్నావు. ఇది బహుమతే? మాలలకు కిరీటం పెట్టే బహుమతే? మాలలు ఓట్లేసినందుకు బహుమతే? అందు గురించని మాలల మనోభావాలు దెబ్బతిన్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రసరోకోలు చేస్తున్నారు. కాంగ్రెస్లో ఉన్న పార్టీలో ఉన్న మాలలలో బయటికి రావాలని మేము మనవి చేస్తున్నాం. ఏది రాజీనామా చేయాలి, సభ్యత్వానికి రాజీనామా చేసి బయటికి రావాలని కూడా మనవి చేస్తున్నాను. భట్టి విక్రమార్క, నువ్వు ఒక్క మాట నన్ను మాట్లాడలేదు. మాలలకు జరుగుతుంటే నువ్వు మాట నన్ను మాట్లాడినావా? మాట మాట్లాడింటే అంతవరకు కాకపోవని కూడా మేము మనవి చేస్తున్నాం. శ్రీధర్ బాబు, నీవు బాబురోడు కాబట్టి మాలలకు చిన్న చూపు చూసినావు, నీవు ఏమనుకొని చూసినావు? అందరూ పగబట్టి మాలల మీద ద్రోహం చూపించిండ్రు, మాలలు తెచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. మేము ఇంతవరకు మేము సహించినాము. ఈ నుండి మాలలు ఆగరు. మేము పెద్ద ఎత్తున న్యాయం జరిగిన దగ్గర మేము కాంగ్రెస్ ఆఫీసు ముట్టడి చేసి న్యాయం జరిగిన దగ్గర పోరాటం చేస్తామని కూడా మాలలు డిమాండ్ చేస్తున్నామని కూడా మనం చేస్తున్నాము. జై భీమ్! జై భీమ్! జై భీమ్!